హాయ్ అండి, welcome back to my channel. Gauramma నోములు అయిపోయిన తర్వాత, సత్యనారాయణ స్వామి వ్రతం నోములు అయిపోయిన తర్వాత ఇట్లా దీపాలు పెట్టినాం గడపల దగ్గర. మూడు గుమ్మాల కాడ, ఇంకా దేవుడి దగ్గర ఉసిరి దీపాలు పెట్టినాం. ఉసిరి దీపాలు పెట్టి హారతి ఇచ్చేసి చక్కెర నైవేద్యం పెట్టి మళ్ళీ గుడి దగ్గరికి వెళ్ళినాం. పంతులు చెప్పిర్రు, నోములు చేసిన వాళ్ళు గజస్తంభం దగ్గర దీపం పెట్టాలి అని. అందుకని నేను ఇక్కడ దీపాలు అయిపోయిన తర్వాత నేను, మా ఆయన, మా పిల్లలు, మా చిన్న ఆడపడుచు, మా మేనకోడలు ఉంది కదా మా చిన్నారి, ఆమె, అందరం కలిసి అక్కడికి వెళ్ళినాం గుడి దగ్గరికి. ఉసిరికాయ దీపాలు ఎప్పుడు పెట్టలే, నేను ఫస్ట్ టైం ఇప్పుడే పెట్టడం. ఇక్కడ వచ్చేసి ఇంకా అందరం కలిసి గుడికి వెళ్ళినాం. చూడండి, నా మొహం అంతా నల్లగా అయిపోయింది. గుడికి దగ్గరికి వెళ్ళేసి అక్కడ సామాన్లు అన్నీ తీసుకొని 365 ఒత్తులది నేను మా చిన్నాడపడుచు కలిసి పెట్టేసినాం. మా ఆయననేమో గజస్తంభం దగ్గర పెట్టిండు దీపము. కింద లోపల చిన్న గూడులాగా ఉంది, అందులో పెట్టిండు. తర్వాత కొద్దిసేపు కూర్చొని దీపాలు చూసి కొద్దిసేపు కూర్చొని ఇంటికి వచ్చేసినాం. ఒక 2 నిమిషాలు కూర్చున్నాం గుడి దగ్గర. ఎందుకంటే మళ్ళీ ఇంటి పక్క వాళ్ళని పిలిచినాం కదా భోజనానికి, మళ్ళీ వాళ్ళకి భోజనాలు వడ్డించాలి. అందుకనేసి ఒక 2 నిమిషాలు కూర్చుని మళ్ళీ ఇంటికి వచ్చేసినాం మేము. తిని మా చిన్న కోడలు. ఇది మా ఊర్లో ఆంజనేయ స్వామి గుడి. తర్వాత ఇంక అందరం కలిసి ఇంటికి బయలుదేరినాం. ఇప్పటికి ఇంతే వీడియో. సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe. Bye bye.